Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించి మరొక పెద్ద శుభవార్తను తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా రైతు బంధు సాయం అందని వారు, అలాగే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు బంధు కింద మనకు ఈరోజు 40,000 రూపాయలు ఇన్ని ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, వివరాల్లోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియోను ఇప్పుడే లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి వీడియోనే తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం ఉండొద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అంటే గతంలోనే ఈ రైతు బంధు పథకం అయితే ఉందన్నమాట. ఈ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే 5,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 7 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక 8 ఎకరాల వారికి డబ్బులు అయితే జమ చేయాలని, మనకు 8 ఎకరాలు ఉన్న వారందరికీ కూడా ఈరోజు లేదా రేపటి నుంచి rythubarosa అకౌంట్లో అయితే మనకు ఈ ఏవైతే రైతు బంధు అకౌంట్లు ఉన్నాయో ఈ రైతు బంధు అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే రాబోతుందండి. కాబట్టి మనకు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేవి చెక్ చేసుకోండి. మీకు రైతు బంధు సాయం కింద ఈరోజు 8 ఎకరాల వరకు 40,000 రూపాయలు అయితే జమ అవుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.